రాష్ట్రంలో రవాణా రంగంపై ఆధారపడిన ఆల్ డ్రైవర్స్ సుమారు 50 లక్షల మంది ఉపాధి పొందుతున్నారని, కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలను నెరవేరుస్తారని కోటి ఆశలతో ఎదురు చూస్తున్నామని రాష్ట్ర టాక్సీ ఓనర్స్ మరియు డ్రైవర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు ముచ్చకర్ల సత్యనారాయణ, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పి ఆదినారాయణ కోరారు. రాజమండ్రి ప్రెస్ క్లబ్లో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. వారు మాట్లాడారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రవాణా రంగ కార్మికుల పట్ల డ్రైవర్ల జీవిత ప్రయోజనాలకు వారి సంక్షేమానికి వృత్తి, ఆరోగ్య, ఆర్థిక భద్రత కల్పిస్తామని తీసుకున్న నిర్ణయం పట్ల హర్షం వ్యక్తం చేశారు. ఆల్ డ్రైవర్స్ కు సాధికార సంస్థ ఏర్పాటు చేసి విద్యా రుణాలు, ప్రమాద బీమా, డ్రైవర్లను ఓనర్లుగా చేసేందుకు 4 లక్షల సబ్సిడీ, 5% రుణాలతో పాటుగా వాహనాలు ఇచ్చేందుకు lorry, taxi, tippers, auto, all transport driving licence కలిగి ఉన్న వారికి సంవత్సరానికి 15,000 రూపాయలు ఆర్థిక సహాయం ఇచ్చేందుకు బాధ్యత తీసుకుంటామని, ప్రమాదాలు నివారించేందుకు ఒక భాగంగా యాత్ర స్థలాలు, టాక్సీ డ్రైవర్లకు రెస్ట్ రూమ్లు ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారని అన్నారు. ఈ సమావేశంలో ఐక్యవేదిక రాష్ట్ర నాయకులు దొమ్మేటి సోమశంకర్, అరుపుదులు మరసాల రామకృష్ణ, జనపరెడ్డి కుమార్, నార్గన వసంత్ కుమార్, ఆనంద్, ముద్దుల కిరణ్, రాయుడు, డ్రిప్ పానుగంటి సత్యనారాయణ, దేవినేని సత్యనారాయణ, బంగారయ్య, సప్ప అప్పారావు, కలిగుంగుల అప్పారావు తదితరులు పాల్గొన్నారు.
ఉద్దేశం ఏంటంటే, ముందుగా ప్రింట్ మీడియా వారికి అందరూ కూడా మా మోటార్ కార్మికుల అసోసియేషన్ మరి ప్రెస్ మీట్ని ప్రారంభించారు. ఒకసారి
మీరు గతంలో హామీలు ఇచ్చారు, ఇవి నెరవేరలేదు.
గుజరాత్, తమిళనాడు, పంజాబ్ ఈ మూడు రాష్ట్రాలు కూడా మేము ప్రైవేట్గా ఒప్పుకోవాలని చెప్పేసి ఆడియో కూడా ఇప్పుడు చేయట్లే.
సో ఇప్పుడు భవిష్యత్ కార్యాచరణ ఏంటి? మీరు ఇప్పుడు ఏం చేయబోతున్నారు అందరు కలిసి?
మేము ఈవేళ ఈ రిప్రజెంటేషన్ డిప్యూటీ సీఎం గారికి
ఎక్కడ ఈ పిఠాపురం వెళ్తారా?
కాదండి, మేము ఆల్రెడీ అమరావతి వెళ్తాం. ఎన్ని కేసు గారు మాకు హామీ ఇవ్వడం జరిగింది. అదే కాకుండా రేషన్ కార్డు విషయం కూడా అయితే చర్చించాం. ఇదే సార్, ఇది 30,000 40,000 ఇవాళ మోటార్ సైకిల్ ఒక బైక్ ఉంటే 2 లక్షలు అవుతుంది. మరి అటువంటి సందర్భాల్లో మీకు ఈ చిన్న బండి ఏదైనా మారుతి కారు ఫ్యామిలీస్ ఎక్కడికైనా వెళ్ళాలని కొనుక్కుంటే మీరు రేషన్ కార్డు సంక్షేమానికి దాన్ని క్రియేట్ చేయడం అనేది పొరపాటు కదా అంటే అప్పుడు ఆయన గురించి చెప్పారు. మాకు ఏమన్నారంటే, రేషన్ కార్డు విషయంలో ఒక 2 లక్షల రూపాయలు ఎవరైనా ఓన్ మనీ అంటే ఫైనాన్స్ ఎండార్స్మెంట్ ఏదైనా లేకుండా సొంత క్యాష్ పెట్టుకుంటే అప్పుడు ఈ వైట్ కార్డు సంక్షేమాన్ని మేము బ్రేక్ చేస్తాము. ఓ లక్ష 1,50,000 కారు ఉందనుకోండి, దాని విషయంలో అయితే దాన్ని చట్ట సవరణ చేసేలాగా నేను ప్రత్యేకంగా దాన్ని బాధ్యత తీసుకుంటానని లోకేష్ గారు కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఈవేళ మాకు ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా నెరవేర్చాలని చెప్పేసి మేము కోరుతున్నాం. ఆ ప్రకారంగానే ఈవేళ కేంద్ర ప్రభుత్వం కూడా ఫిట్నెస్ అనేది వాహనాలకి ఫిట్నెస్ ఎంవి ఇన్స్పెక్షన్ చేయాలి. ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఒక అక్రమ జీవో అంటే ఒక దొంగ జీవోను ప్రవేశపెట్టి ఆ ఫిట్నెస్ అనేది బ్రేక్ ఇన్స్పెక్టర్ కాకుండా ప్రైవేట్ పరం చేయడానికి ఒక జీవోను ప్రవేశపెట్టారు. అయితే దీని విషయంలో కూడా గుజరాత్, తమిళనాడు, కర్ణాటక, తెలంగాణ కూడా దాన్ని వ్యతిరేకించారు. ఎందుకంటే అలా చేయడం కుదరదని. ఇవాళ మన ఈస్ట్ గోదావరిలో చూస్తే కాకినాడలో ఆల్రెడీ ప్రారంభమైంది. దీని మీద కూడా మేము కూడా అభ్యంతరం తెలియపరుస్తున్నాము. అవసరమైతే ఇటు తిరుపతి నుంచి ఇటు మరి శ్రీకాకుళం వరకు కూడా మేము అన్ని ఆర్టీఏ కార్యాలయాలు కూడా ముట్టడిస్తామని కూడా ఒక కార్యాచరణ రూపొందించుకున్నాం. కాబట్టి దాని కేంద్ర ప్రభుత్వం కూడా ఈ ప్రైవేట్ ఫిట్నెస్ అనేది తనిఖీ వెరిఫికేషన్ అనేది ఆ ఫిట్నెస్ అనేది పాత పద్ధతిలోనే ఎంపీ ఇన్స్పెక్టర్ చేయాలి తప్ప ప్రైవేట్ పరం చేస్తే మాత్రం ఒప్పుకున్న లేదు. అన్ని యూనియన్లు కలిపి మేము రాష్ట్ర వ్యాప్తంగా కూడా దీన్ని ఆందోళన చేపట్టాలని కూడా ఒక కార్యాచరణ మేము రూపొందించుకున్నాం. ఈ రవాణా రంగంలో సుమారు నేను 40 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాం. కానీ ఎన్నో ప్రభుత్వాలు వస్తున్నాయి, మారుతున్నాయి. కానీ ఏ ప్రభుత్వం కూడా రవాణా రంగ కార్మికుల సంక్షేమానికి ప్రాధాన్యత అనేది ఇవ్వట్లేదు. దాని విషయంలో మేము వివిధ పార్టీలకి కూడా ప్రతి ఒక్క ఎన్నికల సమయంలో కూడా కలవడం జరుగుతుంది. అలాగే మొన్న ఎన్నికల్లో కూడా నారా చంద్రబాబు నాయుడు గారిని, జగన్మోహన్ రెడ్డి గారిని, వివిధ పార్టీలందరినీ కూడా కలిసి ఎన్నికల మేనిఫెస్టో పైకి వారికి అందజేయడం జరిగింది. దాని మీద సుమారు ముఖ్యంగా రాష్ట్రంలో 50 లక్షల మంది ఈ రవాణా రంగంపై ఆధారపడి మేము మన ఈ మధ్య కాలంలో డ్రైవర్స్ అందరికీ కూడా ఒక సాధికార సంస్థను ఏర్పాటు చేసి ప్రమాద బీమా, అలాగే హెల్త్ ఇన్సూరెన్సు, విద్యా రుణాలు, కుటుంబ సంక్షేమ బోర్డు, ప్రతి ట్రాన్స్పోర్ట్ డ్రైవింగ్ లైసెన్స్ ఉన్నటువంటి డ్రైవర్కి సంవత్సరానికి 15,000 రూపాయలు ఆర్థిక సహాయం ఇస్తామని స్వయంగా ముఖ్యమంత్రి మన నారా చంద్రబాబు నాయుడు గారు మాకు హామీ ఇవ్వడం జరిగింది. కాబట్టి కూటమి ప్రభుత్వం రవాణా రంగానికి మేలు చేస్తున్న ఉద్దేశంతో మేము కోటి ఆశలతో ఎదురు చూస్తున్నాం. అదే మాదిరిగా ట్యాక్సీ డ్రైవర్లు యాత్రా స్థలాలకు యాత్రికులు తీసుకొని వెళ్తున్నప్పుడు కూడా ప్రమాదాలు ఎక్కువ జరుగుతున్నాయి. కాబట్టి ఆ ఎన్నికల మేనిఫెస్టోలో మేము వేసినటువంటి అంశంలో అక్కడ కూడా కాటేజీలు, విశ్రాంతి గదులు కూడా ఏర్పాటు చేయమని జరిగింది. ఆ విషయంలో కూడా ముఖ్యమంత్రి గారు స్పందించి తప్పనిసరిగా చేస్తా ఉన్నారు. ఈ నేపథ్యంలో విజయవాడలో నారా లోకేష్ గారు ఆటో నగరం మెకానికులు మోటార్ అసోసియేషన్తో కాన్ఫరెన్స్ ఏర్పాటు చేసినప్పుడు విజయవాడ A1 convention హాల్లో పాదయాత్రలో సమావేశం జరిగింది. ఈ యొక్క సమావేశంలో లోకేష్ గారి దృష్టికి మేము తీసుకెళ్ళినటువంటి అంశాలు ఏంటంటే, ఈవేళ వాహనాలకి పక్కన ఉన్న కర్ణాటక, ఇక్కడ మనకి దగ్గరలో యానం అంటే పాండిచ్చేరి వాహనాలు వెళ్ళి అక్కడ మేము ఆయిల్ కొట్టించుకోవాల్సిన పరిస్థితులు ఎదురయ్యాయి. దానివల్ల ఏంటంటే ఏపీ ప్రభుత్వానికి వచ్చే ఆదాయం కూడా ఆ రాష్ట్రాలకు పోతుందని చెప్పేసి లోకేష్ గారు కూడా మేము వివరించడం జరిగింది. దాని మీద కంపల్సరిగా వ్యాట్ తగ్గించి ఏర్పాటు చేస్తాం హామీ ఇచ్చారు. అదేవిధంగా గ్రీన్ ట్యాక్స్ అనేది పర్యావరణ పరిరక్షణ కొరకు మేము ప్రతి సంవత్సరం 200 రూపాయలు చెల్లిస్తుంటాం. దాన్ని గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు చిన్న తరహా వాహనాలకి అంటే వయసును బట్టి 4,000, ఆటోకు 4,000, ఈ లైట్ మోటార్ వెహికల్స్కి 4,000, లారీ బస్సులోకి 20,000 రూపాయలు వసూలు చేస్తున్నారు. ఇప్పటికి కూడా అదే తంతు జరుగుతుంది.